మనిషికి నిద్ర ఎంత అవసరమో దానికి తగ్గ బెడ్ కూడా అంతే కంఫర్టబుల్గా ఉండాలి. కానీ కొంతమంది మనుషులు ఈ beds ని కొంచెం అడ్వాన్స్డ్గా ఆలోచించి తయారు చేసి అందరినీ షాక్ అయ్యేలా చేస్తున్నారు. అవి ఒక్కొక్కటి ఒక్కో వింతగా అంత అడ్వాన్స్డ్గా క్రియేట్ చేశారు. గాల్లో ఉండే beds ని, అయస్కాంతం ద్వారా చేసిన beds ని, ఇంకా బర్గర్ స్టైల్లో, పక్షుల గూడు స్టైల్లో అన్నింటికన్నా ధనవంతులు మాత్రమే చేపించుకోగలిగే అతి ఖరీదైన beds ని కూడా ఈ రోజు ఈ వీడియోలో చూసేద్దాం. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Wall bed. వాల్ బెడ్ అనేది మన ఇంట్లో స్పేస్ని సేవ్ చేసుకోవటానికి వాడే ఒక అద్భుతమైన ఫర్నిచర్. ఇది మామూలుగానే మంచంలా ఉంటుంది. ఉదయాన్నే నిద్ర లేవగానే ఆ బెడ్ని ఇలా వెర్టికల్గా వాల్కి పెట్టేయచ్చు. అందుకే దీన్ని మర్ఫీ బెడ్ అని కూడా అంటారు. చిన్న ఇల్లు, సింగిల్ రూమ్ అపార్ట్మెంట్స్ లేదా స్పేస్ తక్కువగా ఉన్న గదుల్లో ఈ వాల్ బెడ్ చాలా ఉపయోగపడుతుంది. ఉదయం లేచాక బెడ్ని మడత పెట్టి పెట్టేస్తే గది పూర్తిగా ఖాళీ అయిపోతుంది. ఇంకా దాన్ని ఒక లివింగ్ రూమ్ లా కూడా వాడుకోవచ్చు. రాత్రి పడుకునే టైంకి ఆ బెడ్ని దించేసి మళ్ళీ బెడ్గా వాడేయచ్చు. కొన్ని వాల్ beds లో కబోర్డ్స్, సోఫా లేదా స్టడీ టేబుల్ ను కూడా అటాచ్ చేసుకునే డిజైన్స్ కూడా వస్తున్నాయి. అంటే ఒకే ఫర్నిచర్ లో రెండు మూడు పనులు జరిగిపోతుంటాయి. ఈ వాల్ beds వాడటం వల్ల గది నీట్ గా ఎక్కువ స్పేస్ తో కనిపిస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే వాల్ బెడ్ అనేది కేవలం ఒక ఫర్నిచర్ పీస్ మాత్రమే కాదు, అది ఇంటికి మోడర్న్ స్టైలిష్ లుక్ కూడా ఇస్తుంది. Floating bed. ఈ బెడ్ని చూస్తే దీని మీద గట్టిగా ఒక ఐదు మంది కూర్చుంటే ఇది విరిగిపోతుంది అన్నట్లే మనకి కనిపిస్తుంది. కానీ ఈ బెడ్ ఎంత స్ట్రాంగ్ గా ఉంటుందంటే మీరు ఎగిరి దాని మీద పడ్డా కూడా అది కనీసం మూవ్ కూడా అవ్వదు. ఇప్పుడు మనకి క్లారిటీ వచ్చేసింది, ఇది చాలా స్ట్రాంగెస్ట్ బెడ్ అని. మోడర్న్ ఫర్నిచర్ అంటే చాలా మందికి క్రేజ్ ఉంటుంది. అది ఫ్యూచర్ వైబ్స్ ఇస్తూనే రియాలిటీలో గ్రౌండ్ లుక్ ని మెయింటైన్ చేస్తుంది. అలాంటప్పుడు అదే బెడ్ మన ఇంట్లో ఉంటే ఆ క్రేజ్ మామూలుగా ఉండదు. అలాంటి కాన్సెప్ట్ తో తయారైంది ఈ ఫ్లోటింగ్ బెడ్. ఈ బెడ్ ని చూస్తే ఇది గాల్లో మ్యాజిక్ పవర్ తో ఫ్లోట్ అవుతుంది అన్నట్లే మనకి కనిపిస్తుంది. కానీ ఇది వాల్ కి అటాచ్ అయ్యి స్ట్రాంగ్ గా సపోర్ట్ ని తీసుకుంటుంది. ఇది ఊడి కింద పడిపోతుంది అనే భయం కూడా ఉండదు. ఈ విజువల్ ను చూస్తేనే మనకి అర్థమైపోతుంది ఈ బెడ్ ఎంత స్ట్రాంగ్ గా తయారవుతుందో అని. ఈ ఫ్లోటింగ్ బెడ్ లో స్పెషల్ లైటింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. బెడ్ కింద సాఫ్ట్ గ్లో వస్తూ రాత్రి మొత్తం ఒక స్టైలిష్ వైబ్ ని క్రియేట్ చేస్తుంది. Water bed. నిజంగా ఇలాంటి వాటర్ beds ఉంటాయా అంటే నిజంగా ఉంటాయి కూడా. ఈ బెడ్ లో వాటర్ ఫిల్డ్ పరుపు అనేది ఒకటి ఉంటుంది. ఆ బెడ్ పై మీరు పడుకున్నప్పుడు ఆ వాటర్ ఒక వేవ్ లా మూవ్ అవుతూ మీరు అచ్చం నీళ్లపై పడుకున్న ఫీలింగే తెస్తుంది. ఇంకా ఆ పరుపు లోపల ఉండే నీటిని మనకున్న క్లైమేట్ ని బట్టి వేడిగా చేసుకోవచ్చు, అలానే చల్లగా కూడా చేసుకోవచ్చు. నిజానికి ఇది చాలా క్రేజీ ఐడియానే చెప్పుకోవచ్చు. ఈ పరుపులో ఉండే నీటి ప్రెషర్ ఈక్వల్ గా డిస్ట్రిబ్యూట్ అవటం వల్ల బాడీకి సపోర్ట్ గా కూడా ఇస్తుంది. బ్యాక్ పెయిన్స్ లేదా జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి ఇది మాత్రం చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. మొదట దీన్ని పంతొమ్మిది వందల అరవైలోనే డిజైన్ చేశారు. టెంపరేచర్ కంట్రోల్ కూడా ఉండటం వల్ల దీన్ని అప్పట్లోనే చాలా మంది ఇష్టపడ్డారు. సెల్ఫ్ మేకింగ్ బెడ్ ఇది చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లం. పొద్దున్నే లెగోగానే బ్లాంకెట్స్ అండ్ బెడ్షీట్స్ ని, పిల్లోస్ ని సర్దుకోవటం. కొంతమందికి బద్ధకంగా ఉండి కొన్ని గంటల తర్వాత మనం ఫ్రీ అయ్యాక అప్పుడే వాటిని సర్దుతుంటాం. కానీ ఈ సెల్ఫ్ మేకింగ్ బెడ్ ని చూస్తే మనం నిద్ర లెగోగానే ఈ బ్లాంకెట్స్ ని, బెడ్షీట్స్ ని, పిల్లోస్ ని అదే సర్దేస్తుంది. ఇంకా మనం నైట్ నిద్రపోవటానికి వచ్చినప్పుడు కూడా అదే ఈ బ్లాంకెట్స్ ని సెట్ చేసి రెడీగా ఉంచుతుంది. ఈ బెడ్ లో సెన్సార్ మరియు స్మాల్ మెకానిజం ఉంటాయి. అవి ఇలా ఆటోమేటిక్ గా అరేంజ్ చేస్తుంటాయి. కాస్ట్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, లగ్జరీ లైఫ్ స్టైల్ ని కోరుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. మామూలుగా ఈ సెల్ఫ్ మేకింగ్ బెడ్ అనేది టైం సేవింగ్ ఫ్యూచరిస్టిక్ ఆప్షన్. మనం నిద్ర లేవగానే రూమ్ నీట్ గా అండ్ ఆర్గనైజ్డ్ గా ఉంటుంది. అలసట లేకుండా ఫ్రెష్ గా ఫీల్ అవుతారు. ఇదంతా ఈ స్మార్ట్ టెక్నాలజీ వల్లే. మ్యాగ్నెటిక్ ఫ్లోటింగ్ బెడ్ ఇది పూర్తిగా ఫ్యూచరిస్టిక్ వండర్ అని చెప్పాలి. నిజానికి దీన్ని క్రియేట్ చేయడానికి ఏడు సంవత్సరాల రీసెర్చ్ మరియు చాలా స్లీప్లెస్ నైట్సే పట్టింది. ఈ డిజైన్ చాలా సింపుల్ గా ఉంటుంది, జస్ట్ ఒక sleek mysterious black rectangle board తో. కానీ దీని పవర్ మాత్రం మ్యాసివ్ అనే చెప్పాలి. ఈ మంచం పదిహేను వందల పౌండ్స్ అంటే ఆరు వందల ఎనభై కేజీల బరువు వరకు ఆపగలుగుతుంది. అంటే ఈ బెడ్ పైన యాభై మంది మనుషులు నిలబడ్డా కూడా ఇది చెక్కు చెదరదు. ఈ బెడ్ పూర్తిగా మ్యాగ్నెటిక్ పవర్ తో ఇలా గాల్లో తేలుతూ ఉంటుంది. అయితే ఈ బెడ్ పైకి ఎక్కినప్పుడు అది మూవ్ అవ్వకుండా ఇంకా ఎక్స్ట్రా సేఫ్టీ కోసం దానికి నాలుగు వైపులా రోప్స్ are wires తో అటాచ్ చేస్తారు. ఇంకా ఈ ఫ్యూచరిస్టిక్ బెడ్ ని తయారు చేయించుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని కూడా. నిజానికి దీన్ని కొనగలిగేది కేవలం మల్టిపుల్ పెంట్ హౌసెస్ ఉన్న రిచ్ పీపుల్ మాత్రమే. వాళ్ళకి ఇది స్లీపింగ్ బెడ్ కంటే ఒక ఆర్ట్ పీస్ లా వర్క్ చేస్తుంది. స్టోరీ బుక్ బెడ్ మనలో కొంతమందికి రాత్రిపూట బుక్ చదువుకుంటూ నిద్రపోయే అలవాటు ఉంటుంది. అలాంటి వారి కోసమే ఈ స్టోరీ బుక్ బెడ్ అనేది తయారు చేశారు. ముందుగా ఈ బెడ్ని చూస్తే ముఖ్యంగా బుక్ లవర్స్ కి మాత్రం ఇది ఒక సర్ప్రైజ్ మరియు అమేజింగ్ లా అనిపిస్తుంది. ఇంకా ఈ బుక్ లవర్స్ అదే స్టోరీ బుక్ బెడ్ మీద పడుకుని బుక్ చదువుకుంటూ ఉంటే ఆ ఫీలింగ్ ఇంకా గ్రేట్ గా ఉంటుంది. పేజెస్ ఓపెన్ చేసిన బుక్ లా మనకి ఈ బెడ్ కనిపిస్తుంది. నిజానికి ఈ ఐడియా చాలా సింపుల్ గా ఉన్నా కూడా కొన్ని ఆలోచనలు వచ్చే రిజల్ట్ మాత్రం చాలా గొప్పగా ఉంటాయి. ఇంకా పొద్దున్నే లెగోగానే ఆ బెడ్ అరేంజ్ చేయడానికి టైం వేస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ ఒక పేజీ క్లోజ్ చేస్తే చాలు, ఆ బెడ్ నీట్ గా క్లోజ్ అయిన బుక్ లా సెట్ అయిపోతుంది.
The rocking bed. చిన్నపిల్లలు ఉయ్యాల ఊగుతూ ఉంటేనే త్వరగా నిద్రపోతుంటారు. కానీ పెద్దయ్యాక మళ్ళీ ఆ ఛాన్స్ అందరికీ రాదు. ఇదే ఐడియాని తీసుకొని పెద్దయ్యాక కూడా ఉయ్యాల ఊగుతూ పడుకునేలా ఈ బెడ్ని తయారు చేశారు. ఇంకా దీన్ని రాకింగ్ చైర్ కాన్సెప్ట్ ని కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు. ఈ బెడ్ ని జర్మనీలో క్రియేట్ చేశారు. ఈ రాకింగ్ బెడ్ డిజైన్ అనేది చాలా ప్రత్యేకమైంది. ఇది మనల్ని ప్రతి రాత్రి ఒక చిన్న బేబీ లాగా నిద్రలోకి తీసుకెళ్తుంది. మొదట ఈ బెడ్ ని న్యూ పేరెంట్స్ కోసం బేబీ స్లీప్ అయ్యేలా డిజైన్ చేశారు. ప్రతిరోజు ఇలా ఉయ్యాల ఊగుతూ నిద్రపోవటం ఈ పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చటంతో అలా ఈ మౌత్ టాక్ తోనే ఈ బెడ్ అనేది బాగా పాపులర్ అయిపోయింది. చివరికి పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇలా ఉయ్యాల ఊగుతూ ఎందుకు పడుకోకూడదు అన్నట్లుగా వీటిని ప్రతి ఒక్కళ్ళు తయారు చేయించుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న ప్రమాదం ఉంది. ఈ బెడ్ మీద పడుకున్నప్పుడు ఫాల్ట్ లైన్ మీద ఉండకూడదు. పొరపాటున అక్కడ ఉంటే ఆ రాకింగ్ రాత్రి అనేది ఒక రఫ్ రైడ్ లా మారిపోతుంది. Vertical bed. ఈ బెడ్ ని చూస్తే నిజంగా ఇలాంటి బెడ్ కూడా ఒకటి ఉందా అనే ఆశ్చర్యమే కలుగుతుంది. ఈ యూనిక్ డిజైన్ ని ఇటాలియన్ ఆర్టిస్ట్ అయిన ఎర్నెస్టో నెటో అనే అతను క్రియేట్ చేశాడు. ఇతని ఆలోచనలన్నీ చాలా అంటే చాలా వింతగా ఉంటాయి. ఆ వింతైన ఆలోచనల నుంచి పుట్టుకొచ్చిందే ఈ వెర్టికల్ బెడ్. దీన్ని వెర్టికల్ బెడ్ లేదా స్టాండింగ్ బెడ్ అని కూడా పిలుస్తుంటారు. ఈ బెడ్ లోపలికి వెళ్తే చాలు అది మనల్ని కదలకుండా టైట్ గా హగ్ చేసుకున్నట్లుగా ఫీల్ ఇస్తుంది. నిజానికి ఇదొక రాంగ్ ఐడియానే చెప్పాలి. ఎందుకంటే ప్రతి మనిషికి రోజుకి ఎనిమిది గంటల నిద్ర అనేది అవసరం. అలాంటిది ఇలా ఎనిమిది గంటలు నిలబడి నిద్రపోవటం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనే చెప్పాలి. ఇంకా ఎనిమిది గంటలు కదలకుండా అలానే ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ లో కూడా ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంటాయి. Birds nest. చిన్నప్పుడు మనలో చాలా మందికి ఈ పక్షులను చూసినప్పుడు వాటిలా మనం కూడా ఎగరాలి అన్నట్లే అనిపించేది. కానీ ఎప్పటికైనా ఒక పక్షిలాగా నిద్రపోవాలి అని అనిపించినట్లయితే వాళ్ళ కల నిజం చేసేలా వచ్చిందే ఈ బర్డ్స్ నెస్ట్. ఇప్పటి వరకు చూసిన beds తో పోలిస్తే ఇది మాత్రం యూనిక్ కాన్సెప్ట్ అనే చెప్పొచ్చు. ఈ బెడ్ పూర్తిగా ఒక పక్షి గూడు లాగానే క్రియేట్ చేశారు. ఇంకా వాటిలో ఎగ్స్ రూపంలో ఉన్న సాఫ్ట్ పిల్లోస్ తో మీరు ఆ నెస్ట్ లో ఎలా అయినా నిద్రపోవచ్చు. ఈ వింతైన బెడ్ ని రెండు వేల పన్నెండులో డిజైన్ చేశారు. అయితే వీటిలో ఇలా ఎగ్స్ రూపంలో కాకుండా పూర్తిగా బెడ్ రూపంలో కూడా తయారు చేస్తున్నారు. అంటే చిన్నపాటి నిద్ర కోసం ఇలాంటి ఎగ్స్ టైప్ beds ని యూజ్ చేసుకుంటూ పూర్తిగా ఎనిమిది గంటలు నిద్రపోవటానికి ఇలాంటి beds ని ఉపయోగించుకుంటున్నారు. ముఖ్యంగా ఈ beds మాత్రం చిన్నపిల్లలకి విపరీతంగా నచ్చేస్తున్నాయి. Field deluxe. ఈ బెడ్ పూర్తిగా బాల్స్ రూపంలో ఉంటుంది. మామూలుగా రెక్టాంగిల్ లేదా స్క్వేర్ డిజైన్ లో beds ని తయారు చేస్తుంటారు. కానీ ఇది పూర్తిగా మెత్తటి బంతులతో తయారవుతుంది. అలానే ఈ బెడ్ ని మీకు ఎలా కావాలో అలా నచ్చినట్లు ఫోల్డ్ చేసుకుంటూ కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ బెడ్ లో ఎన్ని బాల్స్ ఉంటాయో చెప్పగలరా? Answer one twenty balls. ప్రతి ఒక్కరి స్లీపింగ్ స్టైల్, రిలాక్సింగ్ స్టైల్ వేరువేరుగా ఉంటాయి. టైంతో అది కూడా చేంజ్ అవుతుంది. అందుకే ఈ ఫీల్డ్ డీలక్స్ డిజైన్ చాలా సాఫ్ట్ గా ఉంటూ అందరికీ బాగా నచ్చేస్తుంది. దాంతో ఒక సరికొత్త యూనిక్ స్లీపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది. ఒక్కసారి ఈ బెడ్ పైకి వస్తే సాఫ్ట్ బాల్స్ చాలా కంఫర్టబుల్గా ఉండి ఇంకా ఆ బెడ్ సైజు కూడా పెద్దదిగా ఉండటంతో ఈ బెడ్ మీద ఎంటైర్ ఫ్యామిలీతో చిల్లవచ్చు. Hamburger bed. మీలో ఈ బర్గర్స్ అంటే ఎంతమందికి ఇష్టం ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ మొత్తం స్లీపింగ్ వరల్డ్లోనే ఫన్నీస్ట్ అండ్ కూలెస్ట్ beds లో ఈ హ్యాంబర్గర్ బెడ్ కూడా ఒకటి. దూరం నుంచి చూస్తే ఇది ఒక లార్జెస్ట్ హ్యాంబర్గర్ లా మనకి కనిపిస్తుంది. ఇంకా ఈ బర్గర్ లవర్స్ కి ఈ బెడ్ వెంటనే నచ్చేస్తుంది. మొదట్లో ఈ బెడ్ ని ఒకరు ప్రత్యేకంగా తయారు చేయించుకున్నారు. అలా ఈ బెడ్ ఇంటర్నెట్ లో వైరల్ అయిపోయేసరికి ఇంకా చాలా మంది బర్గర్ లవర్స్ కి ఈ బెడ్ విపరీతంగా నచ్చేయటంతో ఇలాంటి beds ని చాలా మంది వాళ్ళ ఇళ్లల్లో స్పెషల్ గా కస్టమైజ్ చేపించుకుని తయారు చేపించుకుంటున్నారు. ఇది ఎనిమిది అడుగుల డయామీటర్ తో ఇంకా మూడు అడుగుల ఎత్తు ఉండేలా ఇంత క్రేజీలా ఉంటుంది. లా మోంటారియా రుసా. ఈ బెడ్ కాన్సెప్ట్ నేమ్ అనేది స్పానిష్ లో రోలర్ కోస్టర్ అని అర్థం. ఒక్కసారి ఇమేజిన్ చేయండి, మీరు ఈ బెడ్ పై పడుకున్నప్పుడు అప్పుడు మీరు రోలర్ కోస్టర్ లా రైడ్ చేస్తుంటే అది ఎలా ఉంటుంది? కానీ నిజానికి ఇది నిజ జీవితంలో లేదు. ఇప్పుడు మీరు చూసే ఈ రోలర్ కోస్టర్ బెడ్ కూడా ఒక ఎక్స్పెరిమెంటల్ డిజైన్. అంటే దీన్ని ఫర్నిచర్ ఆర్ట్ గ్యాలరీలో ప్రెజెంట్ చేయటం కోసమే దీన్ని తయారు చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.